నేను ఇప్పుడు దానియేలు గ్రంథంలో ఉన్నాను. దానియేలు గ్రంథంలో ఉన్నప్పుడు ఆ గ్రంథాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మనం చూసిన దానికి భిన్నంగా ఇంకో కోణంలో నుంచి కూడా ఈ గ్రంథాలను చూడవచ్చు అనిపించింది. దేవునికి తన ప్రజల మీద ఎందుకు కోపం వస్తుంది? ఆయన ఉగ్రత తన ప్రజల మీదకి ఎందుకు దిగొస్తుంది? ఎందుకు వారిని శత్రువులకు అప్పగిస్తాడు? దేవుని పిల్లలు ఎందుకు లోకం చేత హింసింపబడుతుంటారు? ఇవన్నీ మనకు తెలిసిన సంగతులు. మనకు ఎజ్రా, ఎస్తేరు, నెహేమియా, దానియేలు ఈ గ్రంథాలలో ఆ చరిత్ర కనపడుతుంది. వాళ్ళు చెరకు అప్పగించబడినప్పుడు ఎలాంటి దుస్థితి గుండా ప్రయాణించారో విలాపవాక్యాలు చెబుతుంది. వాళ్ళు వెళ్ళిన బాధలు ఎలా ఉన్నాయి, వాళ్ళు పొందిన అవమానం ఎలా ఉంది, వాళ్ళు పడిన యాతన ఎలా ఉంది, వారి శ్రమ ఏ రీతిగా ఉంది, ఇవన్నీ స్పష్టంగా కనపడతాయి. భలే బాధేస్తుంది. ఇర్మియా గ్రంథం, ఇర్మియా రాసినటువంటి విలాపవాక్యాలు చదివేటప్పుడు ఎంత బాధేస్తుందో చూడండి ఒకసారి మీరు. విలాపవాక్యాలు రెండవ అధ్యాయం చూడండి, పంతొ పంతొమ్మిదవ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయము కుమ్మరించుము.
రేయి మొదటి జామున మొరపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయం కుమ్మరించు. నీ పసిపిల్లల ప్రాణము కొరకు
నీ పసిపిల్లల ప్రాణముల కొరకు నీ చేతులను ఆయన తట్టెత్తుము.
నీ చేతులను ఆయన తట్టు ప్రతి వీధి మొగను
ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు.
ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు.
అంతేనా? కాదండి. మరో మాట కూడా చూడండి, ఇరవై ఒకటో వచనం.
యవనుడును వృద్ధుడును వీధులలో నేలను పడి ఉన్నారు.
వృద్ధుడును వీధులలో నేలను పడి ఉన్నారు. నా కన్యకలను
నా కన్యకలను నా యవనులను ఖడ్గము చేత కూలి ఉన్నారు.
నా యవ్వనులను ఖడ్గము చేత కూలి ఉన్నారు. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసి దయతలచక
ద దయతలచక వారందరినీ వధించితివి. ఇంకా బాధాకరమైన మాట చూడండి, నాలుగో అధ్యాయం ఐదవ వచనం. సుకుమార భోజనము చేయువారు దిక్కులేక వీధులలో పడి ఉన్నారు.
దిక్కులేక రక్త వర్ణ వస్త్రములు తొడిగి పెంచబడిన వారు పెంట కుప్పలను కౌగిలించుకున్నారు.
రక్తవర్ణ వస్త్రములు తొడిగి పెంచబడిన వారు పెంట కుప్పలను కౌగులించుకొనుచున్న కొనుదరు. ఇది శత్రువుల చేతికి అప్పగించబడిన తరువాత దేవుని పిల్లలు అనుభవిస్తున్న దుస్థితి. ఇది మనం చదువుతాం, ఆలోచిస్తాం, బాధపడతాం, ఏడుస్తాం. దేవుని పిల్లలకు ఈరోజు వరకు జరుగుతున్న వాటిని బట్టి మనకు వేదనగానే ఉంటుంది, బాధగానే ఉంటుంది, అనుమానం ఏం లేదు. కానీ దీని అంతటికీ కారణం ఏమిటో చెప్పాడు విలాపవాక్యాల్లోనే చూడండి. మూడో అధ్యాయం నలభై రెండవ వచనం. మేము తిరుగుబాటు చేసిన వారము, ద్రోహులము, నీవు మమ్మను క్షమింపలేదు. క్షమార్హం కాని తప్పు వారు చేశారు. దేవుని కోపం వారి మీదకి దిగి రావడానికి గల కారణం వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. వారు ఏ ఏ తిరుగుబాట్లు చేశారో చూద్దాం తరువాత. కానీ ఈసారి నాకు అనిపించిన సంగతి ఏమిటంటే, దేవుని పిల్లలు శ్రమ పడుతున్నారు, దేవుని పిల్లలు చెరసాల పాలవుతున్నారు, దేవుని పిల్లలు సింహాల గుహలో వేయబడుతున్నారు, దేవుని పిల్లలు అగ్నిగుణంలో పడద్రోయబడుతున్నారు, దేవుని పిల్లలు చంపబడుతున్నారు. ఇదే ఆలోచిస్తున్నాం. కానీ ఎవరు ఉగ్రతా పాత్రలుగా ఉన్నారో, అటు నెబుకద్నెజరే కానివ్వండి, ఇటు దర్యావేష్ కానివ్వండి, అటు బెల్షాజరు కానివ్వండి, లేదు అహష్వేరోషు కానివ్వండి, ఎవరైనా ఈ సమయంలో దేవుడు వాళ్లతో ఎలా వ్యవహరిస్తున్నాడు ఎప్పుడైనా ఆలోచించారా?
నెబుకద్నెజరు నా సేవకుడు అన్నాడు దేవుడు. దేవుని పిల్లలను శ్రమ పెట్టడానికి ఎవరు సాధనాలుగా ఉంటున్నారో వాళ్ళని తన సేవకులే అన్నారు. కానీ వాళ్ళు ఉగ్రతా పాత్రలు. అలాంటి వారి విషయంలో దేవుడు ఎలా వ్యవహరించాడు, వాళ్ళని సరిచేయడానికి తన పిల్లల్ని ఎలా వినియోగించుకున్నాడు, తన పిల్లల ద్వారా మానసికమైన ఏమన్నా డిఫీట్, మానసిక ఓటమిని వాళ్ళకి ఎలా కలుగు చేశాడు, వారి యొక్క అహంకారానికి ఎలా దెబ్బ కొట్టాడు, వారి అధికారం, వారి కిరీటం నేలను పడవేయగలిగిన శక్తిమంతుడని ఎలా రుజువు చేసుకున్నాడు చరిత్ర అంతటిలో. ఈ డెబ్భై సంవత్సరాల కాలంలో మనకు కనిపిస్తుంది, ఎంతమంది రాజులు పరిపాలన చేశారు, ఏ ఒక్కడు శాశ్వతంగా లేడు ఆయన తప్ప. వాళ్ళ చేతికి అప్పగించిన వాడు ఆయనే, అక్కడి నుంచి వెలుపలికి తెచ్చేవాడు కూడా ఆయనే. నెబుకద్నెజరుతో ఆయన ఎలా వ్యవహరించాడో, అహష్వేరోషుతో ఎలా వ్యవహరించాడో, దర్యావేషుతో ఎలా వ్యవహరించాడు, బెల్షాజరుతో ఎలా వ్యవహరించాడు, కోరేషుతో ఎలా వ్యవహరించాడు, ఇప్పుడు నేను ఆలోచించామా? నాకెందుకు ఈసారి వారితో దేవుడు వ్యవహరించిన తీరు, దేవుని శత్రువులతో దేవుని పిల్లల జీవితాల ద్వారా దేవుడు ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, వారి సహనం, వారి ఓర్పు, వారు పడుతూ బాధపడుతూ వేదన చెందుతూ దేవుని కోసం నిలిచిన తీరు, వారి యొక్క విశ్వాస్యత వద్ద, వారి ప్రతిష్ఠించుకున్న ప్రతిష్ఠిత వద్ద, వారు జీవిస్తున్న పరిశుద్ధ జీవితం వద్ద, వారు ప్రత్యేకించుకున్న ప్రత్యేకించబడిన జీవితం దగ్గర తనను తాను దేవుడు ఎలాగూ శత్రువులకు బయలుపరుచుకున్నాడు. ఈ విషయాలు రాబోయే కాలంలో మనం అధ్యయనం చేద్దాం. ప్రస్తుతానికి సమస్త శిక్ష దుఃఖకరంగానే ఉంటుంది, కానీ అభ్యాసమైన వారికి సమాధానం అనే ఫలం ఇస్తుంది అన్నది వాస్తవం. ఆలోచించండి. కాలం ఎంతైనా కానివ్వండి, సంవత్సరాలు ఎన్నైనా కానివ్వండి, సంఘానికి శ్రమలు రానివ్వండి. సంఘానికి శ్రమలు వస్తూనే ఉన్నాయి. వస్తూ శ్రమలు కొనసాగుతున్న ప్రతి దేశంలోనూ ఆ దేశాన్ని దేవుడు తన అధికార నిరూపణ కోసం వినియోగించుకుంటాడు అన్నది సత్యం. దేవుని పిల్లలకు శ్రమ వచ్చిన ఏ దేశంలోనైనా దేవుడు తన సర్వాధికారిని అని నిరూపించుకుంటాడు.
తాను సర్వశక్తిమంతుడని నిరూపించుకుంటాడు. తనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదో నిరూపించుకుంటాడు. వారిని సహితం ఆరాధకులుగా చేయడం అనేది దేవుని ఉద్దేశం. వారు తల వంచి దేవుని దగ్గర గడగడ వణికేటట్టు చేయడం ఆయన ఉద్దేశం. అందుకొరకు మనల్ని శ్రమకు అప్పగిస్తాడు. ఆ శ్రమకు అప్పగించడం దగ్గర మన తప్పులున్నాయి, మన లోపాలున్నాయి, లేవని నేను అన్నాం, ఉన్నాయి. కానీ వాస్తవానికి లోపలికి వెళ్ళిన వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. ఆ పశ్చాత్తాపంలో దానియేలు పశ్చాత్తాపం కనపడుతుంది. వెలుపలికి పంపబడిన తరువాత ఎజ్రా పశ్చాత్తాపం చూస్తాం, నెహేమియా పశ్చాత్తాపం చూస్తాం, వారి కన్నీటిని చూస్తాం. ఈ చెరకు కారణాలు ఏమిటో వాళ్ళ ప్రార్థనలో మనకు కనపడతాయి. వారి కార్చిన కన్నీరు, వారు పడిన పశ్చాత్తాపం ఈ దినాన మనకు లేదు. మనం తప్పు చేస్తానే ఉన్నాం, తప్పులో సంతోషంగా కొనసాగిపోతూనే ఉన్నాం. మనం దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాం, దాన్ని తప్పుగా భావించటంలా. మనం దేవుని అంతరంగానికి గాయాలను చేస్తున్నాం, గాయాలను రేపుతున్నాం, కానీ వాటినేమీ పట్టించుకోవడంలా. వస్తాం, ఇది నీ శరీరం, ఇది నీ రక్తం, నా కొరకు చిందించబడింది అంటాం. మనకు అందులో పాలు పంపులు ఉన్నాయని పొందేస్తున్నాం. కానీ ఎప్పుడైనా ఆయనకు వేదన కలుగు చేసామని ఆలోచించారా? ఆయన బాధ పెట్టామని ఆలోచించారా? ఆయనకు దుఃఖం కలుగు చేసామని ఆలోచించారా? ఆయన మనల్ని బట్టి తన అంతరంగంలో కోపాన్ని అణుచుకున్నాడని ఎప్పుడైనా ఆలోచించారా? దేవుని గురించిన స్పృహ, దేవుని ఉనికిని గురించిన స్పృహ ఎప్పుడు దేవుని పిల్లల కళ్ళ ముందు నుంచి పోతుందో అప్పుడు తప్పనిసరిగా వాళ్ళు లోకం చేతికి అప్పగించబడతారు. సందేహం ఏం లేదు. ఈ రోజున భారతదేశానికి క్రైస్తవ్యం మీద తిరుగుబాటు వచ్చింది అని అంటే నేనంటాను, అందుకు సెవెంటీ పర్సెంట్ మనమే కారణం. మనమే కారణం. మనం దేవునికి విరోధులం అయ్యామంతే. దేవుణ్ణి బాధ పెట్టాం. చెప్పండి, నిలిచి మాట్లాడుతున్న సేవకుడు తనని ఘనపరుచుకుంటాడు, ప్రభుని ఎక్కడైనా ఘనపరిచాడా? నిలిచి మాట్లాడుతున్న సేవకుడు దేవుని కోసం మాట్లాడుతున్నాడా, డబ్బు కోసం మాట్లాడుతున్నాడా? ప్రజలని దేవుని దగ్గరికి తెస్తున్నాడా, తన దగ్గరికి తెచ్చుకుంటున్నాడా? కేంద్ర స్థానంలో ప్రభువు, ఆయన వాక్యం ఉందా, మనిషి ఉన్నాడా?
ఇలా ఉన్నప్పుడు ఎందుకు ఊరుకుంటాడు ఆయన? ఆయన సజీవుడు కదా, ఆయన పరిశుద్ధుడు కదా, ఆయన సత్యవంతుడు కదా, ఆయన న్యాయవంతుడు కదా, ఎందుకు వదిలిపెట్టేస్తాడు? అందుకే అంటాడు, తీర్పు ఆయన ఇంటి వద్దనే ఆరంభమవుతుందని. సంఘం దగ్గరే శ్రమ ఆరంభమవుతుంది, మర్చిపోకండి. దేవుడు మనల్ని అప్పగిస్తాడు, సందేహం లేదు. ఇంకొక భాగ్యం కూడా, ఆయన కోసం శ్రమపడే అవకాశం ఈ తరంలో మనకు వచ్చింది. అవమానించబడే భాగ్యం మనకు వచ్చింది. ఆయన కోసం అవకాశం వస్తే చచ్చిపోయే భాగ్యం కూడా మనకు వచ్చింది. దానికి కూడా సిద్ధపడాలి మనం. కానీ ఆ మరణం ద్వారా, ఆ అవమానం ద్వారా, ఆ హింస ద్వారా ఖచ్చితంగా దేవుడు తన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. ఆయన తన వారితో ఉండి ఎవరు పరిపాలిస్తున్నారో, ఎవరు ద్వేషం పెంచుకున్నారో, ఎవరు దేవుణ్ణి ఘనపరచకుండా అవమానపరుస్తున్నారో, ఎవరు దేవుని నామానికి అపఖ్యాతి దేవుని నామాన్ని అపఖ్యాతి చేయాలని ప్రయత్నం చే అపఖ్యాతి పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారో వారందరితో ఆయన ఎలా వ్యవహరిస్తాడో మనకు ఈ గ్రంథాల్లో కనపడుతుంది. ఆ కోణంలోంచి అధ్యయనం చేసినప్పుడు మనం పడే శ్రమకు కూడా ఒక అర్థం ఉంది అని తెలుస్తుంది మనకి. మన అవమానం వెనక దేవుని ఉద్దేశం ఉందని తెలుస్తుంది. మనం పొందే హింస వెనక ఆయనకు ఒక సంకల్పం ఉందని అర్థమవుతుంది. మీరే ఊహించండి, అమ్మ ఎప్పుడు నిద్రపోయేదో తెలీదు. నేను వచ్చేటప్పటికి ఆమె వేనీళ్ళు కాచి అన్నం వండి పెట్టేది. నేను అన్నం తినేసి పోయి పైకి పోయి చదువుకుంటుండేవాడిని. రాత్రి ఒంటి గంట, రెండు, రెండున్నర నేను చదువుకునేంతవరకు ఆమె మెలకుగానే ఉండేది, లేచి అల్లుకుంటుండేది. కిందకు వచ్చి అమ్మ పండుకోలేదా అంటే, నువ్వు మెలకుగా ఉన్నావు కదా నాన్న అనేది. ఒక్కోసారి ఆమె ముందే కూర్చొని చదువుకుంటూ ఉండేవాడిని. వెళ్ళి పండుకునేవాడిని. పండుకుంటే మళ్ళీ గుడివాడ నుంచి మచిలీపట్నానికి ట్రైను కరెక్ట్గా క్వార్టర్ టు ఫైవ్కి ఉండేది ఆ దినాల్లో. అంటే నేను నాలుగు గంటలకే లేచిపోవాలి. ఒంటి గంట వరకు చదువుకుంటే నాలుగు గంటలు లేచిపోయేవాడిని. నేను లేచిపోయేటప్పటికే ఆమె అన్నం కూర వండి క్యారేజ్ పెట్టేది. ఎప్పుడు ఎదురుపోయేది? ఆమె పడిన శ్రమ వెనక ఏముంది? తన కొడుకు, వాడి భవిష్యత్తు ఉంది. నేటి సంఘం పడే శ్రమ వెనక రేపటి పరలోక రాజ్య భవిష్యత్తు ఉంది. మర్చిపోకండి. ఊరికినే దేవుడు శ్రమను అను అనుమతించడు. దాని వెనక మన లోపాలున్నాయి, పశ్చాత్తాపడదాం. ఒకటి రెండు మాటలు వచనాలు నేను చూపించి నేను ముగిస్తాను, చూడండి.
దినవృత్తాంతాలు రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. దీర్ఘదర్శి హనానీ కుమారుడగు యెహూ అతని ఎదుర్కొనబోయి
హనానీ కుమారుడగు రాజైన యెహోషాపాతు,
రాజైన యెహోషాపాతును పాతుకు ఇలాగు ప్రకటన చేసెను, నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడు అయితివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి.
నీవు భక్తిహీనులకు సహాయం చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా. అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకి వచ్చింది.
ఆలోచించండి, ఇప్పుడు చెడుతో స్నేహం చేసే క్రైస్తవ్యం నేడు సర్వత్రా కనపడుతుంది. లోకంతో స్నేహం చేసే క్రైస్తవ్యం నేడు కనపడుతుంది. లోకంతో చటాపటాలు వేసుకుని నడుస్తున్నటువంటి క్రైస్తవం నేడు కనపడుతుంది. కాదని చెప్పగలరా మీరు? యాకోబు పత్రిక ఒకసారి చూడండి, నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
జనులారా, ఈ లోక స్నేహము
వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువు.
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవ్యం క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఘనులైన వాళ్ళు, క్రైస్తవ్యంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారో, ఎవరికి వారు సహాయకులుగా ఉన్నారో ఆలోచిస్తారా మీరు? దేవుని పిల్లలమైన మనం లోకంతో స్నేహం చేసిన ప్రతిసారి దేవునికి మనం విరోధులం అవుతాం. ఇందులో సందేహం ఏం లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ చూడండి, కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఇరవై ఒకటి వచనాలు,
ఈ అరణ్యములో
ఇరవై రెండు కూడాను. ఈ అరణ్యంలో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి.
దేవుడు భోజనము సిద్ధపరచగలడా? వారు దేవునికి విరోధముగా మాట్లాడి ఆయన బండను కొట్టగా నీరు
ఆగండి, దేవుని సామర్థ్యాన్ని శంకించడం అనేది దేవుని పిల్లలు చేసే మరో మరో పాపం.
Is it God is able to provide food in the wilderness? ఇన్ని లక్షల మందికి ఈ అడవిలో అన్నం ఎట్ట పెడతాడు ఆయన? పెట్టగలడా? అక్కడ రాస్తాడు ఆయన, వారు దేవునికి విరోధముగా మాటలాడిరి. మన వ్యక్తిగత జీవితాల్లో మన సంభాషణ దేవునికి విరోధంగా ఉంది. ఆయన అంటాడు, మీరు నాకు విరోధంగా మాట్లాడారు, దుర్మార్గులు వర్ధిల్లుతున్నారు అని మీరు అంటున్నారు. అంటే మాకు కష్టం వస్తుందని అర్థమే కదా. దేవునికి విరోధంగా మాట్లాడడం కాదా అది? సత్యమే మాట్లాడుతున్నట్టు కనపడవచ్చు, పరిస్థితులు మన కళ్ళ ముందు ప్రమాదకరంగానూ అసాధ్యంగానూ అనిపించవచ్చు. కానీ దేవుని శక్తి సామర్థ్యాలను శంకించడం అనేది ప్రమాదం కదా, విరోధంగా మాట్లాడడం కాదా? ఇరవై రెండవ వచనం,
వారు దేవుని యందు విశ్వాసం
వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు.
ఆయన దయచేసి
ఆయనకు విరోధంగా మాట్లాడారు, ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. అందుకని ఇరవై ఒకటిలో యెహోవా ఈ మాట విని కోపగించాడు. దేవుని కోపం మనమే రేపుతాం. ఆయన దీర్ఘశాంతం గలవాడని ప్రసంగం చేస్తాం, ఆయన సాత్వికుడని ప్రసంగం చేస్తాం. జాగ్రత్త, ఆయన సాత్వికానికి అవధి ఉంది, ఆయన దీర్ఘశాంతానికి ఒక అవధి ఉంది, కృపకి కూడా ఒక అవధి ఉంది, మర్చిపోకండి. కృప చూపించడం దగ్గర సౌలు ఏమయ్యాడు? దూరం అయ్యాడు. అలాగని మనం రక్షించబడ్డాం, పోగొట్టుకుంటామని నేను అనడం లేదు, కానీ శిక్షించబడతామని మాత్రం చెప్తున్నాను. సందేహం ఏం లేదు. మనం లోకంతో స్నేహం చేసినా, ఆయనకు విరోధంగా మాట్లాడినా, ఆయన యందు విశ్వాసంలో సన్నగిలినా, ఆయన రక్షణ యందు నమ్మిక ఉంచకపోయినా దేవుని కోపం రేపుతామని గుర్తుపెట్టుకోండి. ఇలా రేపుతున్న మనం ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె దగ్గరికి, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ద్రాక్షరసం దగ్గరికి వస్తున్నాం. వచ్చి నేను కూడా తగుదును అంటున్నాం. Is it we are eligible? మూడో మాట చూడండి, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలని మీ మనసులో చదువుకోండి. ఆలకించుడి, నేను ఈ స్థలం మీదికిని దాని కాపురస్తుల మీదికిని యూదారాజు సముఖమున చదివి వినిపించబడిన గ్రంథమందు వ్రాయబడిన శాపములన్నిటినీ రప్పించెదను. వారు నన్ను విసర్జించి తమ చేతి పని వల్ల నా కోపం పుట్టించి ఉన్నారు గనుక నా కోపము ఈ స్థలము మీద మితి లేకుండా కుమ్మరించబడును. నా యొద్దకు ఎవరి ద్వారా మీరు ఈ మాటలు పంపారో ఈ వార్త తెలపండి వెళ్ళి అన్నాడు. ఏమిటి సంగతి చెప్పండి. చాలాసార్లు ఆరాధనలో స్వయం ఆరాధిస్తుంటాం, కానీ మనకి ఇవ్వబడిన స్థానాన్ని బట్టి అతిశయిస్తూ ఆరాధిస్తాం. ఎక్కడి నుంచి దేవుడు తెచ్చాడో మర్చిపోయి ఇప్పుడున్న పరిస్థితి మనం ఆరాధించి దేవుని స్థానంలోనికి మనల్ని తెచ్చుకుంటాం. అది కాదా చేతి పనిని? మన పిల్లల్ని ఆరాధిస్తాం, మనం కలిగి ఉన్న వాటిని ఆరాధిస్తాం. దాన్ని బట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు కనపడతాం, కానీ లోపల ఉన్నది దేవుని మీద ఆరాధన కాదు, స్వయం మీద ఉన్న మక్కువ. ఆనాడైనా ఈనాడైనా దేవుని కోపానికి కారణాలు ఇవి. ఈ రోజున మనం ఎలా ఉన్నామో పరిశీలన చేసుకుని బల్ల దగ్గరికి వద్దాం. తిరిగి వచ్చే వారాలలో శ్రమకాలంలో మనం ఎలా ఉండాలి, మన జీవితాలు ఎలా ఉండాలి, భక్తుల జీవితాల్లోంచి అధ్యయనం చేద్దాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.